ఓం శ్రీ సాయిరాం. ఈ మధ్యకాలంలో అనేకులు కోట్ల సంఖ్యలో హనుమాన్ చాలీసాను పఠిస్తున్నారు. భారతదేశంలో మాత్రమే కాకుండా యావత్ ప్రపంచంలో రామనామాలను జపించడం సంతోషకరమైన విషయం. ఎందరో మహానుభావుల శక్తియుక్తులతో అయోధ్య నిర్మాణం జరిగింది. ఇందులో శ్రీ జగద్గురు రామభద్రాచార్యుల వారి త్యాగం అనంతం. వీరు హనుమాన్ చాలీసా చౌపాయిలలో కొన్ని శుద్ధీకరణలు చేశారు. ఇందులో ఆరవ చౌపాయి, ఇరవై ఏడవ చౌపాయి, ముప్పై రెండవ చౌపాయి మరియు ముప్పై ఎనిమిదవ చౌపాయిలు. ఆరవ చౌపాయి శంకర సువను కేసరి నందన్ అని పఠిస్తున్నారు. కానీ ఈ చౌపాయిని శంకర్ స్వయం కేసరి నందన్ అని పఠించాలి. అంటే శంకరుడే స్వయం హనుమంతుడు అని అర్థం. ఇరవై ఏడవ చౌపాయిలో సబపరు రామ తపస్వి రాజా అని పఠిస్తున్నారు. ఈ చౌపాయిని సబపరు రామ రాయసిరు తాజా అని పఠించాలి. ముప్పై రెండవ చౌపాయిలో సదా రహో రఘుపతికే దాస అని కాకుండా సాదర్ హో రఘుపతికే దాస అని పఠించాలి. ముప్పై ఎనిమిదవ చౌపాయిలో జో సతుబారు పాటకర కోయి అని కాకుండా యహ సతుబారు పాటకరో జోయి అని పఠించాలి. జై శ్రీరామ్, జై హనుమాన్.